భద్రకాళి శరణం మమ. ఇప్పుడు చూస్తున్నది అమ్మవారండి, భద్రకాళి. పేరులోనే అర్థమవుతుంది కదా భద్రకాళి అంటే. కానీ ఇది ఒకప్పుడు అండి, ఇప్పుడు ప్రసన్నురాలుగా అమ్మవారు ఎంతో శాంతమూర్తిగా కనిపిస్తుంది ఇక్కడ. ఇది ఎక్కడ అంటే హన్మకొండలో. ఇది చూస్తూనే మనకు అర్థమవుతుంది కదా పెద్దగా ఎత్తుగా ఉంది అని. రండి దేవాలయం దర్శించుకుందాం. ఇది మొదట ఆర్చ్ అన్నమాట, శ్రీ భద్రకాళి దేవస్థానము. దీనిపైనే మనకు టైమింగ్స్ కూడా ఇస్తారు. ఉదయం 5 నుండి 1 గంట వరకు, మధ్యాహ్నం 3 నుండి 8 గంటల 30 నిమిషాల వరకు. మనకు స్టార్టింగ్లోనే అమ్మవారు ఎదురవుతారండి పైన కొండ మీద. మనల్ని చూస్తూ రండి వచ్చారా నా భక్తులు అన్నట్టుగా ఉంటారు. ఇక్కడ కొబ్బరికాయలు అవి అన్నీ దొరుకుతాయి. చెప్పుల స్టాండ్ కూడా మళ్ళీ అన్ని టెంపుల్స్ లాగానే ఇక్కడ కూడా చెప్పులకు విడిగా మనం పెట్టుకోవడానికి చెప్పుల స్టాండ్ కూడా ఏర్పాటు చేశారు. ఇలా రండి లోపలికి. స్టార్టింగ్ నుంచే మీకు అర్థమవుతుంది అనుకుంటా, ఎండ బాగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మొత్తం చల్లటి ఉండడానికి ప్రజలకి భక్తులకి ఇలా పందిళ్ళతోటి ఏర్పాటు చేశారు స్టార్టింగ్ నుంచే అన్నమాట. చూడండి అక్కడక్కడ ఇలా బెంచీలు ఉన్నాయి కూర్చోవడానికి, సేద తీరడానికి. అసలు భక్తులకి స్టార్టింగ్ నుంచే చూడండి ఎంత స్వాగతం పలుకుతుందో దేవాలయము. ఇంకా పిల్లలు పెద్దలు ఏదో వాళ్ళ పుట్టింటికి వచ్చినట్టుగా ఫీల్ అయ్యి ఎంతో హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇలా అన్నమాట. విశాలమైన దేవాలయం అండి ఇది. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్, చూడవలసిన దేవస్థానము. హన్మకొండ వరంగల్ దగ్గర మధ్యలో ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా దర్శించుకోండి. భద్రకాళి అంటే ఏదో అమ్మవారు కాళీ రూపం, కానీ నిజంగానే ఇది ఒకప్పుడు కాళీ రూపంగా ఉండేది. అమ్మవారి నాలుక మీద బీజాక్షరాలు రాయడం వల్ల అమ్మ ఇప్పుడు ప్రశాంతంగా కనిపిస్తుంది. అన్ని దేవాలయాలాగానే ఇక్కడ కూడా శ్రీ గోకులం అని గోశాల స్పెషల్గా ఉందండి. ఇక్కడ గ్రాసము అది భక్తులు పెడుతూ ఉన్నారు. మీకు తోచింది కాస్త వేయచ్చు. చుట్టూ కొండల మధ్యలో ఒక పక్క నీరు, చూడడానికి ఆహ్లాదమైన వాతావరణము, ఎంతో చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ దేవాలయము. చూడండి ఎక్కడ మీకు ఎండ అనేది తగలకుండా మంచిగా చల్లటి పచ్చగా ఉండి పందిళ్ళు వేసి హాయిగా ఉందండి. ఇది యజ్ఞశాల. మీకు అడుగడుగున స్వాగతం పలుకుతున్నట్టుగా బోట్సు, ప్రకృతి రమణీయము, చాలా అంటే చాలా అద్భుతమైన దేవాలయం ఇది. ఇక్కడికి ఎంతోమంది విఐపీలు కానీ ఎందరో వచ్చిన భక్తులు తప్పకుండా ఈ దేవాలయం దర్శించుకొని మరీ వెళ్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి తప్పకుండా వారి కోరికలు నెరవేరుతాయని వారి నమ్మకము. ఇది యాగశాల. యాగశాలలో నాలుగు వైపులా ఉంటాయండి ద్వారాలు, అందుకే ఇలా చుట్టూ తిప్పి చూపిస్తున్నాను.
అన్ని దేవాలయాలనే రావి చెట్టు, నవగ్రహాలు. ఇక్కడ కాసేపు ఉండి వెళ్దామంటే వెళ్ళాలనిపించదండి, అంత చాలా బాగుంటుంది దేవాలయము. ఇది ముఖద్వారము, దీంట్లో నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ టైమింగ్స్ మెన్షన్ చేశారు. ఉదయం 5 గంటల నుంచి 1 గంట వరకు అండి. మధ్యాహ్నము 3 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల వరకు. అమ్మవారి విగ్రహము మనకు స్టార్టింగ్ నుంచే కనిపిస్తుందండి. ఎందుకంటే అమ్మవారు 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో ఉంటుంది కాబట్టి, పెద్ద విగ్రహం కాబట్టి మనకు బయట నుంచి స్టార్టింగ్ నుంచే అమ్మవారి దర్శనం అవుతుంది. మీరు తన్వి తీరా అమ్మవారిని చూసుకోవచ్చు. అలాగే స్పెషల్ దర్శనాలు, కుంకుమార్చనలు కూడా ఉంటాయండి. ప్రతిదీ మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రత్యేకత ఏంటి అని అయ్యగారులను కానీ, లేదంటే చుట్టుపక్కల వాళ్ళని కానీ, లేదంటే బిఫోరే వీడియోస్ కానీ చూసి వెళ్తే మీకు పూర్తి అవగాహన ఉంటుంది ఒక దేవాలయం మీద. సో ఏది మిస్ అవ్వకుండా పూర్తిగా తృప్తిగా చూసుకోండి, కాసేపు స్పెండ్ చేయండి. మనకు ఇలా ఆదిశంకరాచార్యులు దర్శనమైంది. అలా ప్రతి ఒక్కటి చూసుకుంటూ నిదానంగా వెళ్తూ ఉండండి. అప్పుడు అరే తర్వాత మనం ఇది మిస్ అయ్యామే అన్న ఫీలింగ్ ఉండదు. ఇలా గణపతి, ఎందుకు అంటే అమ్మవారు పార్వతీ రూపం కాబట్టి మనకు ఇద్దరు కుమారులు గణపతి, సుబ్రహ్మణ్యము, అలాగే శివుడు, నవగ్రహాలు అన్నీ దర్శనమిస్తాయండి ఈ దేవాలయంలో. అంతేకాకుండా అమ్మవారి వాహనాలు కూడా ఇక్కడ మనకు బయట కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తులకి ప్రతి ఒక్కరికి వాళ్ళ కోరిక నెరవేరుతుందని వారి నమ్మకము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆషాఢ మాసంలో ఇంకా శాకాంబరిగా అమ్మవారి అవతారము అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. శంకర జయంతి నాడు ఇక్కడ అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. అమ్మవారి స్పెషల్ ఏంటి అంటే 8 చేతులతో చాలా ప్రసన్నంగా ఉంటుంది. యద్భావం తద్భవతి అంటే అమ్మవారిని ఏ విధంగా చూస్తే ఆ విధంగానే కనిపిస్తుంది. మనకు చూస్తే భయంకరంగా అనుకుంటే అలాగే కనిపిస్తుంది, ప్రశాంతత అంటే ప్రశాంతత కనిపిస్తుంది. అమ్మవారి ముందు పెద్ద ధ్వజస్తంభము, అలాగే అమ్మవారి వాహనమైన సింహ వాహనం కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. అమ్మవారి మూర్తి ముందు ఉత్సవ విగ్రహము, దాని ముందు చిన్న ఉత్సవ విగ్రహము ఉంటుందండి. అలాగే శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ అయ్యగారు మనకి కుంకుమార్చన చేస్తారు. ఈ కుంకుమని భక్తులకి ప్రసాదంగా ఇస్తారన్నమాట. అంటే బొట్టుగా ఇస్తారు. కొంచెం స్పెషల్గా దర్శనం చేసుకోవాలనుకుంటే కుంకుమార్చనలు కూడా ఉంటాయండి. ఇది శివాలయము. ఓం నమ శివాయ.
టైమింగ్స్ ప్రకారం ఉంటే మనకి అన్ని దర్శనాలు అవుతాయి. నవగ్రహాలు, ఇవి వాహనాలు, మనం ప్రతి ఒక్కటి చూడొచ్చండి. ఇక్కడ చూడండి, గుట్ట పైన కూర్చొని ఆదిశంకరాచార్యులు శిష్యుల సమేతంగా. ప్రకృతి రమణీయత కూడా ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత. కొండలు, గుట్టలు, ఒక పక్కన చెరువు. తప్పకుండా దర్శించుకోండి. Please like, share and subscribe.